వైతిమా నాటితో రామాయణంబు సున్నా. ఆ చేతబంధన మాకు స్వామి, చేతబంధన మాకు చేత కాదంటిమా, యుద్ధంబులంక అబద్ధమౌనే మైరావణుని ప్రాణ మర్మంబు తెలుపుమా, రావణుడందాక రాజ్యమేనే. నిశిరాత్రి వేళ స్వామి, నిశిరాత్రి వేళ సంజీవితమైతిమా, మన సౌమిత్రి స్వర్గాన సభలో తీర్తు, ఆరు బిడ్డలు మాకు ప్రాణాల తలుచు, అప్పుడు కిష్కింద వీడి రావైతిమేమి మా జాతి లక్షణంబులు, మా కోటి లక్షణంబులు, మా కులము లక్షణంబులు అప్పుడు ఆనాడు మీకు తెలియు, ఇప్పుడు ఈనాడు ఇప్పుడు ఈనాడు చింతించిన చింతించిన వగచిన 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 ఏమి ఫలము? రామా రామా ఆ ఆ.